భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా నేడు నంద్యాల పట్టణంలోని ఇల్లు లేని నిరుపేదలతో ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట సిపిఐ పట్టణ కార్యదర్శి ప్రసాద్ అధ్యక్షతన పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరిగింది. ధర్నాను ఉద్దేశించి సిపిఐ జిల్లా కార్యదర్శి రంగనాయుడు మాట్లాడుతూ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇల్లు లేని నిరుపేదలకు పట్టణాలలో రెండు సెంట్లు, గ్రామాలలో మూడు సెంట్లు ఇంటి స్థలాలు ఇవ్వాలని, నిర్మాణానికి హౌసింగ్ లోన్ ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. మన నంద్యాల జిల్లాలో నవంబర్ పద్దెనిమిదవ తారీఖున అన్ని మండల గ్రామాల సచివాలయాలలో ఇల్లు లేని నిరుపేదలతో వ్యక్తిగత అర్జీలను ఇప్పించడం జరిగిందన్నారు. జిల్లా వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర బాధితులతో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని తెలిపారు. ఈ ఉద్యమాలకు ప్రభుత్వం నుండి స్పందన రాకపోతే పేద ప్రజల కోసం నంద్యాలలో మంత్రి ఇల్లును ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి పట్టణ కార్యదర్శి డి శ్రీనివాసులు, సిపిఐ శాఖ కార్యదర్శి సహాయ కార్యదర్శులు హబీబ్ బేగ్, షేక్షావలి, సాల మద్దిలేటి, మద్దయ్య, హుసేన్ సా, నారాయణమ్మ, చాంద్ బాషా, కిట్టు, శ్రీనివాసులు, సిద్దిక్, హుసేన్ సా, మాబాషా, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఆయన పక్కనే ఉన్నటువంటి మంత్రిగా ఇప్పుడు ఫరూక్ గారు ఇద్దరు కూడా చెప్పడం జరిగింది, మేము అధికారంలోకి వస్తే పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తామని చెప్పేసి. వాళ్ళ అధికారంలోకి వచ్చి ఆరు నెలల కాలం అవుతా ఉంది. ఈ ఆరు నెలల కాలం అయినప్పటికీ దీనిపైన మొన్ననే క్యాబినెట్ లో కూడా మేము ఇస్తాం ఖచ్చితంగా పట్టణ ప్రాంతాల్లో అని చెప్తా ఉన్నారు. కానీ మేము అడుగుతా ఉన్నాం, నంద్యాల అయ్యా రాష్ట్ర మంత్రి గారు ఫరూక్ గారు, మీరు వెంటనే స్పందించి ఈ నంద్యాల టౌన్ లో ఎనభై వేల మంది ముస్లిం మైనార్టీలు ఉన్నారు, అదేవిధంగా దళితులు ఉన్నారు, అదేవిధంగా బీసీలు, అణగారిన వర్గాలు ఒక ఇంట్లో ఐదారు కుటుంబాలు జీవనం సాగిస్తా ఉన్నాయి. మీరు ఎన్నికల సందర్భంగా అన్ని ఇళ్ళు కూడా చూశారు. ఇల్లు లేని పేద ప్రజలు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళ గోడు వినిపించి మీరు ఇప్పటికైనా మీరు పట్టాలు ఇవ్వకపోతే ఖచ్చితంగా మీరు ఎక్కడైతే క్యాంప్ ఆఫీస్ నిర్వహిస్తా ఉన్నారో మంత్రి గారు క్యాంప్ ఆఫీసులోనే మేము రాబోయే రోజుల్లో మీరు ఎన్నికలు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే మీ ఇళ్ళ దగ్గర ప్రజల్ని సమీకరిస్తాం. ఈ రోజు కేవలం కొంతమంది మాత్రమే వచ్చారు. నంద్యాల పట్టణంలో గత ప్రభుత్వంలో పదమూడు వేల మందికి ఇళ్ల స్థలాలు లేవని మీరే నిర్ణయించారు, మీ ప్రభుత్వ అధికారులు నిర్ణయించారు. ఇప్పుడు అవి ఇరవై వేలకు చేరుకున్నాయి. ఇరవై వేల మంది ఈ పట్టణంలో పేద ప్రజలు ఇల్లు లేని గూడు లేక వాళ్ళు ఉన్న అద్దె నివాసాల్లో లేకపోతే అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇంతకన్నా ప్రధానమైన కార్యక్రమం లేదు కాబట్టి తక్షణమే నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి పేద ప్రజలకి ఇరవై వేల కుటుంబాలకి నువ్వు ఖచ్చితంగా స్థలం చూపించాలి.
ఈరోజు సిపిఐ పార్టీ తరఫున ఇంటి స్థలాల కొరకు వచ్చిన అర్జీలన్నింటినీ పరిశీలించి వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సానుకూలంగా చర్యలు తీసుకునేలా ప్రయత్నం చేస్తాం.